ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జనవరి 21, 22, 23 తేదీల్లో కన్యరాశి వారికి ఇంట్లో నుండి ఒక శక్తి అయితే వెళ్ళిపోబోతుందండి. మీకు ఒక అద్భుతం అనేది జరగబోతుందనే చెప్పవచ్చు. ఈ 3 రోజుల్లో మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. కనుక ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. జ్యోతిష్య చక్రంలోని 6వ రాశి అయిన కన్యరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే కనుక ఈ 2025 సంవత్సరం జనవరి 21, 22, 23 తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు వెళ్ళిపోబోతుంది. అయితే అది ఎటువంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటికి రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? అవి మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ కన్యరాశి వారి యొక్క జీవితం ఈ 2025 సంవత్సరంలో ఏ విధంగా సాగిపోబోతుంది? ముఖ్యంగా ఈ జనవరి 21, 22, 23 తేదీల్లో మీ ఇంట్లో ఉన్న దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటికి రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా మనం తెలుసుకుందాం. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, వాస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కన్యరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూసినట్లయితే కనుక ఈ రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు అవతలి వారి ఎదుగుదలకు ఎంతో ప్రోత్సాహాన్ని, వారి వంతు సాయాన్ని అందించగలుగుతారు. వీరు ఎంతటి కృషి చేసినా కూడా అసలు జెల్సీ అనే ఫీల్ అవ్వరు. అలాగే వీరికి ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేవి వీరికి అసలు చేతగాని పని. కన్యరాశి వారు ఎప్పటికప్పుడు ఇతర వ్యక్తుల కోసం మేలుని కోరుకునే వ్యక్తుల్లోనే కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును చెడును ఏమాత్రం కూడా కోరుకునే వ్యక్తులు కాదు. అయితే కనుక ఈ యొక్క కన్యరాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు, లక్షణాలు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువుల్లా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా కన్యరాశి వారు చాలా మంచి మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క కన్యరాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్రమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యరాశిలో జన్మించిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైనటువంటి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం, వ్యక్తిత్వం కారణంగా వీరైతే శ్రేయోభిలాషాలను కూడా అధికంగా సంపాదించుకుంటారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడడాన్ని చూసి కొంతమంది వ్యక్తులకు ఈ యొక్క కన్యరాశి వారిని చూసి ఓర్వలేకపోతుంటారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలను కూడా చేస్తూ ఉంటారు. అంటే వీరిపైన ఒక జెల్సీ అనేది వారికి ఏర్పడుతుంది. ఇక ఈ జెల్సీ కారణంగానే ఎన్నో రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజార్చడానికి లేదా వీరి యొక్క పరువు ప్రతిష్టలను భంగం కలిగించడానికి మరికొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క కన్యారాశిలో పుట్టిన వారు వారి యొక్క తెలివితేటలతో ఆ యొక్క బ్లేమ్స్ నుండి వీరు తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులు వీరి మీద పెట్టుకునేటువంటి కుట్రలను వారికి తిప్పి కొట్టగలిగే శక్తి సామర్థ్యాలు వీరికి కలిగి ఉంటాయి. ఈ విధముగా ఈ కన్యరాశి వారిలో అధికంగా ఉంటుంది. ముఖ్యముగా నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడగలిగేటటువంటి తెలివితేటలు ఈ కన్యరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క కన్యరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఇదివరకు ఈ యొక్క రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులను కూడా వీరు చూస్తూ ఉంటారు. ఎలా అంటే ఈ రాశివారు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి షూరిటీ సంతకాల వల్ల గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు, ఇటువంటి కారణాలు మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే గనుక ఇక మీదట మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయని చెప్పవచ్చు. అంటే ఈ 2025 సంవత్సరం జనవరి 21, 22, 23 తేదీల్లో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు రాబోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కొనేటటువంటి కారణం మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి. ఇది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోబోతుంది. ఇక ఆ శక్తి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితం అనేది అనేక రకమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా ప్రభావంగా మానవుల జీవితాలపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. నరుడు దృష్టికి నల్లరాయి కూడా బద్దలైపోతుంది అనే సామెత వినే ఉంటారు కదండి. అంతటి ప్రభావం అనేది మానవుని యొక్క కంటి చూపుకు ఉంటుంది. అలాగే కన్యరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొంటారు. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీగా అంటే నకారాత్మక శక్తిగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో నుండి అనేక రకమైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. అదే విధముగా ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలకు దొరకక మీరు ఎన్నో రకాల బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా కనిపించినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడూ కూడా మిమ్మల్ని వెంటాడుతుంది. అటువంటి పరిస్థితులు ఉన్న ఈ యొక్క కన్యరాశి వారి జీవితంలో ఈ నెల జనవరి 21, 22, 23 తేదీల్లో మీ ఇంట్లో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి అనేది బయటికి రాబోతుంది. ఖచ్చితముగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడబోతుంది.
ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క మానవుల కుటుంబ సభ్యుల జీవితం అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు బాధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృద్ధి, ఉద్యోగం, వ్యాపారం సంబంధించిన అనేక రకమైనటువంటి సమస్యలు, అనేక బాధలు వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా కన్యరాశి వారి జీవితంలో కూడా జరిగింది. దీనికి గల కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. ఈ నెల అంటే ఈ 2025 సంవత్సరం జనవరి 21, 22, 23 తేదీల్లో మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పవచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయం చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఆ విధంగా మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందగలుగుతారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించేస్తున్నాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కార మార్గం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు, కష్టాలు, బాధలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఒక సందర్భంలోనైతే మీరైతే జీవితం గురించి ముగించాలి అనే ఒక రకమైనటువంటి నిరాశల్లో కూడా వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే దీనికి గల కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. అయితే ఈ కన్యరాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమే జరగబోతుంది. ఎందుకని అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అనేది ఈ జనవరి 21, 22, 23 తేదీల్లో బయటకు వెళ్ళిపోబోతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ కన్యరాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక ఈ జనవరి మాసంలో వాటిని తీసి వెంటనే బయటపడేసేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు ఇంట్లో ఉండడం మూలంగా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ, బకెట్లు, చైర్లు ఇటువంటి విరిగిపోయిన వస్తువులను అస్సలు మీ ఇంట్లోనే ఉంచకూడదు. అలాగే ముఖ్యంగా పగిలిన గాజు వస్తువులను, పగిలిన అద్దాలు కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టుకోకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు ఇంట్లో పెట్టుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ కన్యరాశి వారు ఒక చిన్న పని కూడా చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజు మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ కన్యరాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి అలాగే గంధం కుంకుమతో బొట్లు పెట్టండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కకు బొట్టు పెట్టిన తరువాత ఆ కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తి అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా ఈ ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇక నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది.
అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఇక అన్నీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతి మీ కళ్ళల్లో కూడా మీరే చూస్తారు. ముఖ్యంగా ఈ 2025 సంవత్సరం జనవరి 21, 22, 23 తేదీల్లో ఏ రోజునైనా ఏ సమయంలోనైనా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యలు, ఇబ్బందుల నుండి మీరు ఈ సమయంలో అంటే ఈ 2025 సంవత్సరంలో నుండి విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా ఈ కన్యరాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందాలనుకోవడానికి శివారాధన చేయండి. ప్రతి సోమవారం శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. తద్వారా ఆ శివాలయానికి ఆ శివయ్య యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటాయి. అలాగే విష్ణు సహస్ర పారాయణం పఠించండి. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి, అనాథాశ్రమాలలో ఉండే పిల్లలకు దాన ధర్మాలు చేయండి. తద్వారా మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అపారమైన పుణ్యఫలాన్ని పొంది తీరుతారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా ఈ కన్యరాశి వారి యొక్క జాతకం అనేది ఈ 3 రోజుల్లో ఎలా మారబోతుంది అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.